అయితే రక్షించబడినటువంటి మేమేం చెప్పగలమంటే, చాలామంది మేము కూడా ఒకప్పుడు చచ్చిపోయినాం అపరాధముల చేత, పాపముల చేత. కానీ యేసయ్య మమ్మల్ని బ్రతికింపచేసిండు. హల్లెలూయా. ఇప్పుడు ఈడ బ్రతుకుతాము, ఒకరోజు వస్తుంది ఆయనతో పాటు అక్కడ బ్రతుకుతాము, నిరంతరం బ్రతుకుతాం. మరి ఈ బ్రతకడం వద్దా నీకు? వద్దా? ఇంకా పాపంతో ఆటలు ఆడుకుంటావా? ఇంకా జల్సా చేస్తావా? ఇంకా పాప క్రియలు చేస్తూ తర్వాత చూసుకుందాంలే తర్వాత చూసుకుందాంలే అనుకుంటావా? ఆలస్యం చేయదు. సమయం లేదు మిత్రమా, సమయం లేదు. చెప్పాను కదా, వచ్చేటప్పుడు ఆ పతంగ్ కట్ అయ్యి, అసలు స్ట్రాంగ్ మనిషి, ఆర్మీ అంటేనే చాలా స్ట్రాంగ్. కొన్ని గంటలలో బోర్డు పెట్టేసిరు అక్కడ. వార్తలలో కూడా వచ్చింది, మీరు చూసిండొచ్చు. చాలామంది బిల్డింగ్ మీదకించి పడి చచ్చిపోతారు, అట్లా ఎన్నో జరుగుతూ ఉంటాయి. ప్రియులారా, తమ్ముడు చెల్లి జాగ్రత్తగా వినండి. ఇంకా ఎవరైనా నువ్వు పాపివని అర్థమయ్యి యేసయ్యే నాకు రక్షించాలి, ఇంకెవ్వరు రక్షించలేరు, ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడని అర్థమైతే ఇంకేం అర్థం కావాల్సిన అవసరం లేదు. ప్రభు నమ్ముతున్నావు, ఆయన నామంన బాప్తిస్మం తీసుకో. చచ్చినటువంటి నీ స్థితిలోంచి ప్రభు ద్వారా నువ్వు బ్రతికింపబడతావు. హల్లెలూయా. బ్రతికించబడతావు, ప్రభు కొరకు బ్రతుకుతావు. ఈ లోకంలో ఒక రోజు వస్తుంది, ప్రభుతో నువ్వు బ్రతుకుతావు. చచ్చిన స్థితి కదా. ఈరోజు చాలా మంది ఏమని బాగానే నటిస్తుంటారు. ఈ పాపం చేసేటోళ్ళకు చాలా తెలివి ఎక్కువ ఉంటుంది. వాడికి పాపం చేయడం తెలుసు, కవర్ చేసుకోవడం కూడా తెలుసు. మంచిగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు వాడు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. పేరెంట్స్ ముందు పుస్తకం ముందు ఉంటుంది, ఇట్లుంటుంది, కానీ లోపల సెల్ ఫోన్ ఉంటుంది. అధిక తెలివి అంటారు దీన్ని. ఏం తెలివి? అధిక తెలివి. ఈ రోజు ఈ మూడు రోజులు ప్రభు మీ కొరకు ప్రేమించి ఏర్పాటు చేసినటువంటి కోడికలు, ప్రేమించి తీసుకుని వచ్చినటువంటి దైవజనులు కనుక చాలా జాగ్రత్తగా వినాల్సిందిగా కోరుతున్నాను. అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చినటువంటి స్థితి ఉండే. ఈ రెండో అధ్యాయంలో ఎన్నో స్థితుల గురించి మాట్లాడతాడు పౌలు భక్తుడు. చచ్చిన స్థితి మొదటిది, చచ్చిపోయా. ఈరోజు మధ్యాహ్నం ప్రభు ఆశ ఏంటో తెలుసా? ఈ మూడు రోజుల కూడికలలో కొంతమందిని ఆయన బ్రతికించుకోబోతున్నాడు తన కొరకి. హల్లెలూయా. దాంట్లో నువ్వు ఒక్కతివి, నువ్వు ఒక్కడివి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇంకా పాపంతో ఆటలాడుకోకు. పాపం ముందు మజా ఇస్తుంది, మజా వస్తుంది, తర్వాత సజా వస్తుంది బిడ్డ అన్నాడు ఒక ఆయన. ముందు మజా వస్తుంది పాపం చేస్తే, చూడకూడదు చూస్తుంటే అరే ఏముంది కాక.
తర్వాత ఉంది అసలు కథ. పాపం ముందు మజానే ఇస్తుంది, కానీ నిన్ను మెల్లి మెల్లి నువ్వు ఆల్రెడీ చచ్చిన స్థితిలో నువ్వు మంచిదానికి ఆకర్షించబడి ఏం రాదు నీకు. దేవుడే కార్యం జరిగించాలి. ఈ మూడు రోజులలో దేవుడే నీ జీవితంలో కార్యం జరిగించడానికి ఈ కూడికలను ఏర్పాటు చేయించాడు దైవజనుల ద్వారా. పాపం మజా వస్తుంది. చాలా సంవత్సరాల కిందట మీటింగ్ ముగించుకొని మా ఇంటికి వెళ్తా ఉన్నాను. రాత్రి పదకొండు పదకొండున్నర అయింది. అక్కడ ఒక అమ్మాయి రోడ్డు మీద కూర్చొని ఉంది. తల నుంచి కాళ్ళు చేతుల నుంచి రక్తం వస్తూ ఉంది. రక్తం వస్తూ ఉంటే చాలామంది అప్పటికే గుమ్ముగూడారు. నా బండి కూడా ఆపి, ఏమైంది ఈ అమ్మాయి ఇంత రాత్రి చీకట్లో ఇక్కడ కూర్చొని ఒక ట్యూబ్ లైట్ కింద కూర్చొని ఏడుస్తుంది, రక్తం వస్తుందని. నేను కూడా అక్కడ పోయి చూశాను. వాళ్ళు అడుగుతా ఉన్నారు, అమ్మాయి ఇంత రాత్రి ఎక్కడున్నావు, ఎందుకున్నావు ఈడ, ఎవ్వరు లేరు ఇక్కడ అంటే. ఆ అమ్మాయి చెప్తా ఉంది, నేను మెడికల్ హాల్కి వెళ్తున్నాను, ఆ మధ్యలో రోడ్ అంతా ఈ ముండ్ల చెట్లు అన్నీ, లైట్లు లేవు, స్ట్రీట్ లైట్స్ లేవు. వెళ్తున్నాను, ఎవరో నలుగురు యవనస్తులు ఆటోలో వచ్చారు, నన్ను లాక్కున్నారు, పాడు చేశారు అండ్ మళ్ళీ పడేసిపోయారు. అందరూ అడుగుతున్నారు, ఆటో నంబర్ ఏమన్నా తెలుసా? తెలియదండి, చీకట్లో చూడలే. ఆ యవనస్తులు ఎవరో తెలుసా? నలుగురు గుర్తుపట్టాను నేను, దస్తీలు కట్టుకున్నారు ఇక్కడ దాకా. అందరు అనుకున్నారు ఇంకెవరు దొరుకుతారు. సరే, అమ్మాయిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ నుంచి ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్లారు. రిపోర్ట్స్ వచ్చినాయి, నిజంగానే అమ్మాయిని నలుగురు యవనస్తులు పాడు చేశారు. అయితే ఇంకొక రిపోర్ట్ కూడా వచ్చింది, అమ్మాయి ఆ ప్రాంతానికి వచ్చిన కొత్త అమ్మాయి, అక్కడికి అమ్మాయి హెచ్ఐవి బాధితురాలు, ఎయిడ్స్ బాధితురాలు, హెచ్ఐవి బాధితురాలు. నెక్స్ట్ డే ఈనాడు పేపర్లు ఇట్లా వచ్చింది, ఆ నలుగురు యవనస్తులు ఎవరో తెలియదు కానీ వారి పాపం వాళ్ళని పట్టుకుంది. వారి పాపం వారిని, నాకు తెలియదు ఆ నలుగురు యవనస్తులు ఉన్నారో చచ్చారో, చచ్చిపోయి ఉండొచ్చు, ఉన్న క్షణ క్షణం చస్తూ బ్రతుకుతారు. పాపం. ఈరోజు యవనస్తులారా, లోకంలో భయంకరమైన పాపం ఉంది, ఎంత ఆకర్షణీయ ఉంది. పాపంలో ఉన్న వ్యక్తి దానికే వాటికే ఆకర్షితుడవుతాడు, అవే మజా వస్తాయి కదా. కానీ ఈరోజు అర్థం చేసుకోవాలా, పాపము నిన్ను నిత్యం ఇక్కడ ఆత్మీయంగా చచ్చిపోయే స్థితి మాత్రమే కాదు, చివరికి నిత్యము మండే అగ్నిగుండానికి నిన్ను తీసుకెళ్తుందన్న సంగతి నువ్వు అర్థం చేసుకోవాలి. ఈ మధ్యాహ్నం ప్రభు చిత్తమైతే చివరిలో ఒక పిలుపిస్తాను ప్రభు నామంన.
నేను లేదు, నేను ఆత్మీయంగా చచ్చిపోవాల్సిన స్థితిలో వద్దు, నాకు ప్రభువు కావాలి, ప్రభు కొరకు నేను బ్రతకాలి, నిత్యం అంటే అగ్నిగుండానికి వెళ్ళొద్దు, నాకు నిత్య రాజ్యం, ప్రభుతో ఉండే రాజ్యం కావాలి అనుకున్నటువంటి వారు మీరు నిర్ణయం చేసుకోవచ్చు, బలవంతం ఏం లేదు. మొట్టమొదటిది పౌలు భక్తుడు అంటున్నాడు, చచ్చిన స్థితి. చచ్చిన నుండి ఏం లాభం లేదు, తీసుకెళ్లి బయట పాడేస్తారు అంతే. చచ్చినంతో ఏం లాభం, ఇంటోళ్ళకి ఏం లాభం లేదు, భార్యకి ఏం లాభం లేదు, భర్తకి ఏం లాభం లేదు, లేపండి లేపండి అంటారు, కథం. మానవుని స్థితి ఏందో తెలుసా? చచ్చిన స్థితి. ఇప్పుడు బ్రతికించాలంటే మనంతట మనకేం కాదు, we are zero, we are dead. ఇప్పుడు మనల్ని బ్రతికించడానికి ఆయనే మన దగ్గరకు వచ్చాడు. హల్లెలూయా. జీవాధిపతి మన దగ్గరకు వచ్చాడు. ఆయనే మొదటి స్టెప్ వేశాడు మన దగ్గర రావడానికి. నశించిన దానిని వెదకి రక్షించుటకు ఇప్పటి నుంచి కాదు, ఇది ఆది కాండం మూడో అధ్యాయం నుంచి అసలు మనిషి క్యారెక్టర్ ఏందో చూడండి. ఒక్క మాట చదవండి, మీ బైబిల్ ఉన్నాయా? ఉన్నాయా? మూడో అధ్యాయం లేకపోతే ఒక పని సూటిగా వెళ్దాం. ఆరో అధ్యాయం ఐదో వచనం చదవండి. ఆరో సూటిగా, ఎక్కువ వచనాలు లేకుండా టైం మీకు. నరుల చెడుతనము మామూలుగా కాదు, భూమి మీద నరుల చె ఏది మంచితనమా గొప్పతనమా నాన్న? చెడుతనము చాలా గొప్పది. చెడ్డోళ్ళు మామూలుగా ప్రావీణ్యులు అన్నట్టు. ఆ నాన్న వారి హృదయము ఆ తలంపులన్నీ కూడా, ఊహ ఆలోచనలన్నీ కూడా అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ కేవలము. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి. సోలా గ్రేషియా అని ఉంది కదా, లాటిన్లో సోలా అనే మాట కేవలము అని అర్థం, లేదా మాత్రమే. అంటే క్రీస్తు కృపే, లేకపోతే క్రీస్తు కృప మాత్రమే, లేదంటే క్రీస్తు కృప మాత్రమే, కేవలము క్రీస్తు కృప, నథింగ్ ఎల్స్. కేవలము క్రీస్తు కృప. ఎందుకో తెలుసా? అసలు మనుషులు కేవలము, చదివారు ఇప్పుడు మీరు, కేవలం అని ఉందా మాట అక్కడ? కేవలము మంచి లేదు మనిషిలో, వాడు కేవలం చెడ్డది. కేవలం చెడ్డదంటే చెడ్డది మాత్రమే ఉంది మనిషిలో, ఇంకా అంతే. చాలామంది అంటారు చిన్నపిల్లలు దేవునితో సమానం అంటారు. చిన్నపిల్లలు, మీరు ఆలోచించండి, వాడు దేవునితో సమానము. వాడికి ఏబిసిడీలు రావాలని మంచి స్కూల్లో వేస్తారు. వాడికి జెడ్ దాకా రాదు సరిగా, అబద్ధాలు వస్తాయి వానికి. వానికి జెడ్ దాకా రాదు సరిగా, కొట్లాడడం వస్తుంది వానికి. జెడ్ వరకు రాదు ఏబిసిడీలు సరిగా, రెండు చాక్లెట్లు ఉన్నాయి ఒకటి చెల్లెక్కిరంటే వెనకకు పెట్టుకుంటాడు వాడు చెయ్యి. సెల్ఫిష్, స్వార్థం వస్తుంది. అమ్మ నాయన నేర్పించిండ్రా?
స్కూల్లో స్పెషల్ క్లాస్ ఏమైనా తీసుకున్నారా? ఎవరైనా నీ దగ్గర రెండు చాక్లెట్లు ఉంటే ఒకటి ఇయ్యొద్దు, దాచిపెట్టుకోవాలి అని నేర్పించిండ్రా? ఎక్కడి నుండి వచ్చింది? కేవలము చెడ్డది. మీకు ఆ రైమ్ తెలుసు అనుకుంటే, Johnny Johnny eating sugar, telling lies, open your mouth. ఇంకా గుర్తుపెట్టుకున్నారా మీరు చిన్నప్పటిది? నాకెందుకు ఇది కొంచెం నచ్చదు, ఎందుకు నచ్చదో తర్వాత చెప్తా. అమ్మ నాయన ఈ జానీగానికి ఎప్పుడు చెప్పారు, అరే జానీ బిడ్డ చక్కెర బుక్కొద్దురా నువ్వు అని చెప్పిండు. వాడు ఇంటాడాడు, అటు ఇటు చూసిండు, నాయన బిజీగా ఉన్నాడు, అమ్మ బిజీగా ఉంది. మెల్లగా చిన్న స్టూల్ వేసుకుండు, చక్కెర డబ్బా తీసేనే తీసిండు వాడు. తీసి కొంచెం నోట్లు వేసుకున్నాడు. నాన్న గమనించిండు, గమనించి అన్నాడు, జానీ జానీ అన్నాడు. వాడు ఎస్ పప్ప అని మనలాగా మంచిగా అన్నాడు, ఎందుకంటే నోట్లో చక్కెర ఉంది వాని. ఎస్ పప్ప అని ఉండొచ్చు వాడు, నోట్లో చక్కెర ఉంది కదా, బుక్కిండు కదా వాడు. ఎస్ పప్ప అన్నాడు. అంటే నాన్న అంటున్నాడు వాని, ఈటింగ్ షుగర్, రే చక్కెర బుక్తున్నావురా జానీ. వాడు చిన్నోడే, ఆ నాన్న కొడుకే. ఏమంటున్నాడు వాడు? నో పప్ప. మళ్ళీ నాయన కొంచెం ముందుకు వెళ్ళిండు, టెల్లింగ్ లైస్, అబద్ధం ఆడుతున్నావురా జానీగా. మళ్ళీ ఏమంటున్నాడు? ఎవరు నేర్పించి నీ అబద్ధాలు వీనికి? ఇప్పుడు నాన్న అన్నాడు వీనికి రెడ్ హ్యాండెడ్గా బట్టి పట్టుకోవాలని, ఓపెన్ your mouth fellow, నోరు తెరువురా జాని కానీ అన్నాడు. నోరు తెరువురా అంటే ఏం చేస్తుండు వాడు? ఆయనకి ఏమైనా భయం ఉందని నవ్వుతున్నాడు చూడు వాడు. వాడికి తప్పు చేయడం తెలుసు, తప్పు కవర్ చేసుకోవడం తెలుసు జానిగానికి. చేయొద్దన్నది చేయడం తెలుసు, చేసిన తర్వాత ఎట్లా కప్పిపుచ్చుకోవాలో తెలుసు వాడికి. ఆహా, ఆ రైమ్ ఇట్లుంటే కొంచెం నాకు బాగుండేది, సారీ పాప తప్పయింది అని ఉంటే కొంచెం నాకు నచ్చుతుండే.